ఓం నమః శివాయ. అరుణాచలం ఆ పేరు వింటేనే ఏదో తెలియని ప్రశాంతత కలుగుతుంది కదా.
అవునండి, సాక్షాత్తు శివుడే అగ్నిలింగ రూపంలో కొలువైన మహాక్షేత్రమది.
నిజమే. వేదాలు, పురాణాలు కూడా దాని గొప్పతనాన్ని ఎంతగానో కీర్తించాయి. అక్కడ రమణాశ్రమం లాంటి ఎన్నో పవిత్ర స్థలాలున్నాయి. ఆ గిరి చుట్టూ ఉన్న వైబ్రేషన్స్ ప్రపంచం నలుమూలల నుంచి భక్తుల్ని ఆకర్షిస్తున్నాయి.
అవును, ఆ భక్తితో ఆర్తితో అరుణాచలం రావడం చాలా గొప్ప విషయం. అయితే ఆ భక్తి ఎంత ముఖ్యమో క్షేత్రానికి మనమిచ్చే గౌరవం, అంటే క్షేత్రం మర్యాద, ఆ పవిత్రతను కాపాడటం కూడా అంతే ముఖ్యం కదా.
అయితే అవును, అది నిజమే.
అది ప్రతి భక్తుడి ధర్మం కూడా, బాధ్యత కూడా. ఇక్కడే మనం ఈరోజు కొంచెం లోతుగా చూడాల్సిన విషయమొకటుంది.
ఏమిటది?
అదే మనం చూపే భక్తికి మన చేతలకు, అంటే మన ఆచరణకు మధ్య సంబంధం ఎలా ఉంది? కొన్నిసార్లు తేడా వస్తోందేమో అనిపిస్తోంది.
మీరు చెప్పింది కరెక్టే. అరుణాచల గిరిప్రదక్షిణ అంటేనే ఎంతో పుణ్యం, అదొక అద్భుతమైన అనుభూతి.
అవును.
లక్షల మంది ఎంతో శ్రద్ధగా చేస్తారు. కానీ ఈ మధ్య ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజుల్లో రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు చూస్తుంటే బాధ వేస్తుంది.
ఏం గమనించారు?
ఆ ప్రదక్షిణ మార్గంలో ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ బాటిళ్లు, తినుబండారాల కవర్లు, ఇంకా చాలా వ్యర్థాలు పడేసుంటున్నాయి. అది చూస్తే నిజంగా.
ఇది చాలా ముఖ్యమైన విషయం మీరు లేవనెత్తారు. దీన్ని మనం కేవలం ఒక క్లీన్లీనెస్ ప్రాబ్లం లాగానో లేక పర్యావరణ సమస్యగానో మాత్రమే చూడకూడదు.
కాదా?
కాదు, శాస్త్రపరంగా చూస్తే ఇది నేరుగా ఆ అరుణాచలేశ్వరుడి పట్ల మనం చేస్తున్న అపచారం.
అపచారమా? అంత పెద్దమాట?
అవునండి, ఇది క్షమించరాని దోషం కిందకే వస్తుంది. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అరుణాచలం అంటే ఏదో ఒక కొండ కాదు.
సాక్షాత్తు శివస్వరూపమంటారు కదా, అచల రూపంలో.
అవును, అచల రూపంలో వెలసిన పరమశివుడు. అలాంటి పరమపవిత్రమైన స్థలాన్ని మన చెత్తతో, మన వ్యర్థాలతో అపవిత్రం చేయడమంటే ఆలోచించండి.
అంటే మనం ప్రదక్షిణ చేసి పుణ్యం సంపాదించుకుందామనుకుంటే
దానికి బదులుగా తెలిసి తెలిసి పాపాన్ని మూటగట్టుకోవడమే అవుతుంది. ఇది కాకుండా పర్యావరణాన్ని కాపాడటం మనందరి బాధ్యత కదా, దాన్ని ఎలా మర్చిపోగలం?
అంటే మనం అంత భక్తితో అంత శ్రమకోర్చి చేసే ఆ గిరి ప్రదక్షిణ పుణ్యఫలం కూడా ఈ నిర్లక్ష్యం వల్ల, ఈ అపచారం వల్ల దక్కకుండా పోతుందంటారా?
నిస్సందేహంగా అండి.
భగవంతుడికి కావాల్సింది మన ఆర్పాటం కాదు కదా. మనసులో శుద్ధి, మన ఆచరణలో పవిత్రత ముఖ్యం.
అవును.
క్షేత్రమర్యాద పాటించకుండా పరిసరాలను పాడుచేస్తూ మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రదక్షిణలు చేసినా అది నిష్ఫలమే.
నిష్ఫలమే కాదు,
దోషం కూడా వస్తుంది. మన శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పారు, నష్టీవల మూత్ర పురీషం కుర్యాత్ అని.
అంటే?
పవిత్ర క్షేత్రాలలో ఉమ్మి వెయ్యకూడదు, మలమూత్ర విసర్జన చెయ్యకూడదు అని అర్థం. కనీసం ఈ కనీస నియమాలు పాటించాలి కదా. అంతెందుకు, చాణక్యుడు కూడా అర్థశాస్త్రంలో చెప్పాడు, ప్రజామార్గాలను, పవిత్ర స్థలాలను అపవిత్రం చేసేవాళ్లకి కఠినమైన శిక్షలు ఉండాలి అని.
మరి దీనికి పరిష్కారమేంటి? ప్రభుత్వమో దేవస్థానం వాళ్ళో వచ్చి శుభ్రం చేస్తే సరిపోతుందా? మన బాధ్యత ఏమీ లేదా అంటారు?
అస్సలు కాదు. ఎవరో వస్తారో చేస్తార్లే అనుకోవడం అది బాధ్యతారాహిత్యం. చెత్త వెయ్యకుండా ఉండటం అనేది మన మొదటి బాధ్యత.
నిజమే.
అక్కడ చెత్తబుట్టలు పెడితే వాటిని వాడాలి. ఒకవేళ లేకపోతే మన చెత్తను మనతో పాటే తీసుకువెళ్లి సరైన చోట పడేయాలి. అంతేకాని దారిలో పడేయకూడదు.
ఈ తినే విషయాల గురించి కూడా చెప్పాలి. ప్రదక్షిణ చేస్తూ మధ్యలో తింటూ తాగుతూ ఆ ప్యాకెట్లు అక్కడే వదిలేస్తున్నారు కొందరు. ఇది కూడా తప్పే కదా?
ఖచ్చితంగా తప్పు. చూడండి, గిరిప్రదక్షిణ అనేది ఒక తపస్సులాంటిది, ఒక యజ్ఞంలాంటిది.
అవును.
వీలైతే ఉపవాసముండటం ఉత్తమం. ఆరోగ్యం సహకరించకపోతే పండ్లు లాంటివి తీసుకోవచ్చు. కాని ఆ తొక్కలు, గింజలు కూడా బాధ్యతగా పడేయాలి.
కాని
దీన్ని ఏదో పిక్నిక్ లాగానో విహారయాత్రలాగానో భావించి తింటూ, తాగుతూ, చెత్త వేస్తూ, కబుర్లు చెప్పుకుంటూ చేయడం వల్ల ఆ ప్రదక్షిణకు అర్థమే ఉంటుంది, అది అపచారమే అవుతుంది.
నిజమే. శుచి, శుభ్రత వీటితో పాటు క్రమశిక్షణ కూడా చాలా అవసరం అనిపిస్తుంది నాకు.
అవును.
ముఖ్యంగా రద్దీగా ఉన్నప్పుడు ఒకరి మీద ఒకరు పడిపోతూ తోసుకుంటూ అలా కాకుండా ప్రశాంతంగా ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ వెళ్ళాలి కదా.
అవునండి, అదే కదా భక్తి అంటే. అరుణాచలం లాంటి పవిత్ర క్షేత్రాల్లో మన భక్తిని చూపించడమంటే కేవలం దండం పెట్టుకోవడం కాదు, మంత్రాలు చదవడం మాత్రమే కాదు.
అవును.
ఆ స్థల పవిత్రతను కాపాడాలి. మనస్తో, మాటతో, చేతల్తో. పర్యావరణాన్ని గౌరవించాలి. తోటి భక్తులతో సహనంగా ఉండాలి. క్రమశిక్షణతో మెలగాలి. ఇవన్నీ ఇవన్నీ భక్తిలో భాగమే.
అంటే శుచి, శుభ్రత, సదాచారం ఇవన్నీ కలిస్తేనే సంపూర్ణ భక్తి అన్నమాట.
అంతేకదా. ఇవే మన సనాతన ధర్మం గొప్పతనాన్ని చెప్పేవి, ఆ ఆచరణలో సౌందర్యాన్ని చూపించేవి. ఇది మనల్ని మనం గౌరవించుకోవడం కూడా.
చాలా బాగా చెప్పారు. అంటే ఈ క్షేత్ర పవిత్రత కాపాడటం, పర్యావరణం మీద శ్రద్ధ, మన వ్యక్తిగత బాధ్యత, ఈ సదాచారం, ఇవన్నీ కేవలం అరుణాచలం లాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడే గుర్తుంచుకోవాలా?
మంచి ప్రశ్న.
లేక మనం రోజూ జీవించే మన సమాజంలో, మనం తిరిగే ప్రతి చోట, మనం చుట్టూ ఉన్న ప్రకృతి పట్ల కూడా ఇదే రకమైన బాధ్యతాయుతమైన ప్రవర్తన అవసరమంటారా? బహుశా దీని గురించి మనందరం ఆలోచించాలేమో.